పెద్దలందరికీ కూడా, మేధావులకు, పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమానికి భరతమాత, భారతదేశ ముద్దుబిడ్డ అయినటువంటి నరేంద్ర మోడీ గారి గురించి, వారి యొక్క చరిత్ర, వారు సాధించిన విజయాల గురించి, భారతదేశానికి నరేంద్ర మోదీ గారి సేవల గురించి తెలుసుకోవటం కోసం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి మమ్మల్ని కూడా, మాజీ సైనికులను కూడా పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో భాగస్థులను చేసినందుకు ముందుగా మీ అందరికీ, ఈ కార్యక్రమాన్ని తయారు చేసే రూపొందించినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక పెద్దలు మాట్లాడుతూ నరేంద్ర మోదీ గారు ఏం సాధించారో చెప్పమంటున్నారు. నేనైతే అడుగుతున్నాను, నరేంద్ర గారు ఏం సాధించలేదో ఎవరైనా చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఎవరైనా, ఏ నాయకుడైనా, పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా, ఒక సైనికుడిగా మాకు కులాలకి అతీతంగా, మతాలకు అతీతంగా, మరి ప్రాంతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా నేను ఒక భారతీయుడి గురించి, భారతదేశ ముద్దుబిడ్డ గురించి మాత్రమే ఇక్కడ మాట్లాడుతున్నాను. అలాంటి ఒక మహనీయుడు, ఒక గొప్ప వ్యక్తి నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారి పరిపాలన తీసుకుంటే ఎవరికి ఉపయోగపడలేదు. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చివరి పండు ముసలి వరకు ప్రతి వ్యక్తికి, ప్రతి జీవికి, అది మహిళల, పురుషుల, విద్యార్థుల, కార్మికుల, శ్రామికుల, కర్షకుల, ఒకళ్ళని కాకుండా ప్రతి మరి వర్గానికి కూడా లబ్ధి పొందే విధంగా నా భారతీయులు, నా నా జాతి బిడ్డలు, నా భరతమాత ముద్దు బిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా నేను న్యాయం చేసుకోవాలి అనే విధంగా ఆయన పరిపాలన, ఆయన పరిపాలన దక్షత, ఆయన యొక్క తపన, ఆయన యొక్క ఆరాటం, ఆయన యొక్క పోరాటం చూస్తుంటే చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఇలాంటి నాయకులు మనకు అవసరం. మరి మోడీ గారు తీసుకుంటే ఒక దేశం సుభిక్షంగాను సురక్షంగాను ఉండాలంటే రక్షణ రంగం చాలా మరి అవసరం. మరి అలాంటి రక్షణ రంగానికి చెందిన సైనికుడుగా నేను చెప్తున్నాను, భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు ధీటుగా ఎవరైనా, ఏ దేశమైనా సరే భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే వారి వెన్నులో వణుకు పుట్టేంత గట్టిగా, బలంగా మన భారతదేశాన్ని తయారు చేయటంలో మోడీ గారు దిట్ట. మోడీ గారు మరి ప్రథమ స్థానంలో నిలుస్తారంటూ ఎలాంటి సందేహం లేదు. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రక్షణ రంగంలో సంచలనాత్మకమైనటువంటి మార్పులతో పెను మార్పులు తీసుకొచ్చి అటు సైనికులకు కానీ, రక్షణ వ్యవస్థకు కానీ, అది ఆయుధ సామగ్రినా లేదా ఇంకొక విధంగానా అన్ని రకాలుగా కూడా మరి ముందుండి మరి రక్షణ వ్యవస్థని చాలా మరి మెరుగుపరిచినటువంటి ఒక మహానాయకుడు మోడీ గారు. ఒక రక్షణ వ్యవస్థ కాదు, ఏదైనా తీసుకోండి. ఈ రోజున మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం పెట్టి భారతదేశం ప్రపంచానికి ధీటుగా, అది గతంలో చూస్తే అన్ని వస్తువుల మీద made in China, made in Japan, made in America అనే విధంగా అలాంటి వాటికి స్వస్తి పలుకుతూ made in India, make in India అనే విధంగా మన భారతదేశాన్ని గర్వంగా చెప్పుకునే విధంగా తయారు చేసినటువంటి మహనీయుడు మరి మన ముద్దుబిడ్డ, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాంటి నరేంద్ర మోడీ గారు ఇంకా భారతదేశం గురించి, నరేంద్ర మోడీ గారి పరిపాలన గురించి చెప్పాలంటే డెబ్బై ఐదు సంవత్సరాల ఎనభై సుమారుగా వస్తున్నటువంటి స్వాతంత్ర మనం మన స్వతంత్ర దేశంలో గతంలో చూస్తే విదేశీయుల గురించి మన పుస్ పాఠ్య పుస్తకాలు మనకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు కూడా మనం కూడా చదువుకున్నాం, ఏ పాఠ్య పుస్తకం తెరిచినా కానీ మొఘలుల చరిత్ర, విదేశీ.